స్పైసీ అండ్ టేస్టీ నాటుకోడి చికెన్ మసాలా తయారయ్యేలా చూద్దాము. కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, రెండున్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మామూలు చికెన్ కన్నా దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసుకోవాలి. అది కొంచెం ఉడికి ఉడికించుకోవాలి. ఉడికిలోపు మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న ముక్క కొబ్బరి, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు టీ స్పూన్ల ధనియాలు, అలాగే కొన్ని జీడిపప్పు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక పది వరకు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చికెన్లోంచి వచ్చే వాటర్ తోటి చికెన్ బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, ఉప్పు వేసుకోకూడదు, కారం వేసుకోవాలి. ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి. ముందు ఉప్పు వేసేస్తే కనుక ముక్క ఉడకదు. ఒక నాలుగు టీ స్పూన్ల వరకు కారం వేసేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టి హైలో అయితే ఒక ఎనిమిది విజిల్స్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆరు విజిల్స్ వేసుకుని ఉడికిన తర్వాత తగినంత సాల్ట్, మసాలా వేసేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు మంటని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ. Please subscribe.